Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పుట్టిన ప్రతి జీవికి తప్పనిసరిగా వచ్చేది చావు, తప్పించుకోలేనిది కూడా, ఎప్పుడు వచ్చేదో తెలియనిది కూడా. అయితే ఒక వ్యక్తి మాత్రం తనని చావు పిలుస్తోందంటూ వింతగా ప్రవర్తించి ఏకంగా చెరువులో దూకేశాడు. అతనితో పాటు అతడు మరణించ చెరువులో దూకిన విషయం తెలిసి చెరువు దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చిన అతని భార్య కూడా చెరువులో దూకేసింది. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ చెరువు దగ్గర జరిగిన ఈ సంఘటన ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలని ఉలిక్కి పడేలా చేసింది. హైదరాబాద్ హైటెక్ సిటీలో ఐసిఐసిఐ బ్యాంకులో పనిచేసే బర్ల సురేందర్ అనే వ్యక్తి ఈ దారుణానికి పాల్పడ్డాడు. సురేందర్కి మంచి జాబ్ ఉంది, రామంతపూర్లో నివాసం ఉంటాడు, ఆ భార్య ఉంది, ఒక 5 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. సురేందర్కి ఎందుకు చావు అతన్ని రమ్మని పిలిచిందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గడిచిన 10 రోజులుగా ఈ సురేందర్ నన్ను చావు పిలుస్తోంది, నేను చావు దగ్గరికి వెళ్లాల్సిందే, నేను బతకలేను, ఖచ్చితంగా చనిపోవాలి, అర్జెంటుగా చనిపోవాలి, ఇలా మాట్లాడుతూ వచ్చిన సురేందర్ ఏకంగా తన అభిప్రాయాన్ని ఒక వాయిస్ మెసేజ్ రూపంలో తన బంధువులకి, తన భార్య అందరికీ వాయిస్ మెసేజ్ రూపంలో పెట్టాడు. బీబీనగర్ చెరువు కట్టపైకి వచ్చి, నేను బీబీనగర్ చెరువు కట్ట పైన నిల్చున్నాను, నన్ను చావు పిలుస్తోంది, నాకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, నేను మరణించిన తర్వాత నా శవాన్ని తీసుకెళ్ళి మన ఊళ్ళో ఏదైతే ఇతనిది హన్మకొండ జిల్లా ఐనవోలు ఇతని స్వస్థలం, ఆ ఊళ్ళో పాతింటి దగ్గరే తన అంత్యక్రియలు జరపాలని కూడా సురేందర్ తన వాయిస్ మెసేజ్లో పెట్టాడు. బంధువులంతా అలర్ట్ అయి పోలీసులకు సమాచారం ఇచ్చి బీబీనగర్ చెరువు కట్ట దగ్గరకు చేరుకునే లోపే సురేందర్ చెరువులో దూకేశాడు. సురేందర్ ప్రాణాలు కూడా కోల్పోయాడు. అయితే సురేందర్ మృతదేహాన్ని, గల్లంతైన సురేందర్ మృతదేహాన్ని వెతుకుతున్న పోలీసులు ఒకవైపు సురేందర్ మృతదేహాన్ని వెతుకుతుంటే చూసేందుకు వచ్చిన ఆందోళనతో చెరువు కట్ట దగ్గరకు వచ్చిన ఈ సురేందర్ భార్య సంధ్య కూడా ఎమోషన్కు గురై అక్కడే చెరువులో దూకేసింది. మీరు స్క్రీన్లో చూస్తున్నారు, అధికారులు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు అక్కడ ఉండగానే సురేందర్ భార్య సంధ్య కూడా చెరువులో దూకేసింది. ఆమెని కాపాడి బయటకు తీసుకొస్తున్న దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్లో జరిగింది. పూర్తి వివరాలను ఒకసారి మా ప్రతినిధి శరత్ అడిగి తెలుసుకుందాం. శరత్, అసలు ఏం జరిగింది? ఎందుకు ఒక్కసారిగా ఆమె సురేందర్ భార్య సంధ్య కూడా నీళ్ళలో దూకాల్సి వచ్చింది? అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
Thank you Tirumal. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండల్ పెద్ద చెరువులో విషాదం చోటు చేసుకుంది. హన్మకొండ జిల్లా ఐనవోల్ మండల్ రామ్నగర్ చెందినటువంటి బర్ల సురేందర్, రాజేశ్వరి 5 సంవత్సరాల కొడుకుతో కలిసి రామంతపూర్లో నివసిస్తున్నాడు. ఐసిఐసిఐలో బ్యాంక్ మేనేజర్ గా పనిచేస్తున్నటువంటి సురేందర్ నిన్న భువనగిరి మరి బీబీనగర్ పెద్ద చెరువు వద్దకు వచ్చి అందులో దూకడం జరిగింది. నిజంగా ఆ బీబీనగర్ పెద్ద చెరువులో దూకే సందర్భంలో ఒక ఆడియో వాళ్ళ భార్యకు పంపించడం జరిగింది. అందులో క్లియర్ గా చావు నన్ను పిలుస్తుంది, గత 10 రోజుల నుండి కూడా నన్ను చావు నన్ను పిలుస్తుందని చెప్పి, అదే విధంగా నా చావును పాత ఇంటి దగ్గరనే చేయాలి, అంతా కూడా ఒక నెల రోజుల్లో సర్దుమణుగుతుందని చెప్పి ఒక ఆడియో క్లిప్, నేను బీబీ నగర్ పెద్ద చెరువులో దూకుతున్నానని చెప్పి ఒక ఆడియో క్లిప్ పెట్టి వాళ్ళ భార్యకు పెట్టడం జరిగింది. నిజంగా అంటే ఈ సంఘటన మాత్రం బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఒక ఐసిఐసిఐ బ్యాంక్ లో ఒక మేనేజర్ గా పనిచేస్తున్నటువంటి బర్ల సురేందర్ మరి ఎందుకు ఈ ఘటనకు పాల్పడిండు? ఎందుకంటే మనస్తాపం 10 రోజుల నుంచి
వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తున్నారు మనకు అక్కడ విజువల్స్లో. ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటారు, పోలీసులు ఏం చెప్తారు?
ఫ్యామిలీ మెంబర్స్ ఒకటే మాట అంటున్నారు, మా కొడుకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, ఎలాంటి అసలు మా కొడుకు ఇటువంటి ఎస్ మానసిక అంటే ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు ఎప్పుడు, అంటే అలా ఉన్నప్పటికీ కూడా అంటే బ్యాంకింగ్ సంబంధించిన సమస్య లేదంటే ఇంకా కుటుంబ సమస్యలు ఉన్నాయంటే అలాంటి ఏం లేవు, కానీ ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారని చెప్పి వాళ్ళ కుటుంబాలు చెప్తున్నారు.
అంటే మానసిక సమస్యలు ఏమైనా ఉన్నాయా అని?
కానీ భార్య భర్తలంతా కూడా బాగుండేది, కానీ ఈ ఇక్కడికి వచ్చి ఇలా చనిపోతారని చెప్పి మేమైతే ఊహించుకోలేదని చెప్తున్నారు. అదేవిధంగా అంటే ఎటువంటి నిజంగా ఏదైనా ఆర్థిక ఇబ్బందులా లేకపోతే ఇంకేమైనా వర్క్ ప్రెజరా లేకపోతే ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటేనేమో అది వేరు, కానీ ఏమీ లేవు, మా కొడుకు చాలా మంచిగా ఉండేవాళ్ళం, మేము అందరం కూడా కలిసి ఉండేవాళ్ళం అని చెప్తున్నారు. మరి ఒకవేళ అంటే చెరువులో దూకినటువంటి సందర్భంలో భార్య కుటుంబ సభ్యులందరూ వచ్చిన సందర్భంలో ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఫైర్ సిబ్బంది, పోలీసులు అక్కడ గాలింపు చర్యలు చేపట్టిన సందర్భంలో భార్య కూడా నాకు సురేందర్ లేదు నేను ఉండలేదని చెప్పి వాళ్ళ కళ్ళ అంటే కుటుంబ సభ్యుల కళ్ళెదుటిని అందులో దూకడం జరిగింది. ఇమ్మీడియట్లీ అక్కడ ఉన్నటువంటి ఎస్డిఆర్ఎఫ్ ఫైర్ సిబ్బంది ఆ భార్యను కూడా కాపాడినటువంటి పరిస్థితి. కానీ అక్కడ కుమారుడు మాత్రం రోధిస్తున్నటువంటి తీరు అందరినీ కలిసి వేసింది. ఎందుకంటే కుమారుడు నాన్న ఎలానో చనిపోయాడమ్మా, కానీ అమ్మ నువ్వన్నా బతుకమ్మా, నా కోసం బతుకమ్మా అని చెప్పి అక్కడ ఆయన అక్కడ ఆర్తనాదాలు, ఆ బాబు అన్నటువంటి మాటలు ఆ కుటుంబాన్ని మొత్తం కలిసి వేసింది. అక్కడంతా కూడా తీవ్ర రోదనతో ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే ఆ కొడుకును చాలా మంచిగా ఉన్నటువంటి కొడుకు, మంచి హోదాలో ఉన్నటువంటి కొడుకు, మంచి జీతం ఉన్నటువంటి కొడుకు, మంచి ఆస్తులు ఉన్నటువంటి కొడుకు ఇలా చనిపోవడం బాధ కలిగిస్తుందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది. ఏది అయినప్పటికీ నిజంగా క్షణిక ఆవేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇట్లా చెరువులో దూకి చనిపోవడం, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందుల నుండి చనిపోయినది వేరు, ఇంకా వేరే సమస్యలు ఉన్నాయి, ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటే అలాంటి కూడా లేనటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. మరి నిజంగా మరి 10 రోజుల నుంచి కూడా చాలా డల్ గా ఉన్నాడు, మానసికంగా కొంచెం ఏదో బాధపడుతున్నారని చెప్పి అలా భార్య చెప్తుంది, కానీ ఇలా చేస్తారని చెప్పి నేను అనుకోలేదని చెప్తున్నారు. మరి ఆడియో క్లిప్ మరి పంపి మరి ఈయన చనిపోవడం అయితే నిజంగా అక్కడ బాధ కలిగించిన విషయం చెప్పవచ్చు.
Right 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 Sharath, right Sharath. ఒకసారి ఆ బాబు వాయిస్ విందాం. సురేందర్ కొడుకు అక్కడ చెరువు గట్టు దగ్గర తల్లి నీళ్ళలో దూకడంతోనే ఒక్కసారిగా బోరున విలపించేశాడు. అమ్మా, నాన్న ఎలాగో చనిపోయాడు మమ్మీ, నువ్వైనా నా కోసం బతకంటూ ఆ బాబు మాట్లాడుతున్న మాటలు నిజంగా అక్కడున్న వాళ్ళని కలిచివేశాయి. సురేందర్ మరణమే తీవ్రమైన మానసిక క్షోభకు గురి చేస్తున్న తరుణంలో అతని వైఫ్ కూడా సూసైడ్ అటెంప్ట్ చేయడం, తల్లిని పట్టుకొని ఏడుస్తున్న బాబు ఒక్కసారి ఆ ఆడియో వినండి, ఒకసారి ఆ బాబు ఆ వాయిస్ వినండి ఒకసారి.
పట్టుకోండి అమ్మా, పంపించద్దు, ఎక్కడ పంపించకండి, వెళ్ళి పట్టుకోండి.
నీళ్ళు మింగిందా అనేమన్నా?
ఏం కాదులే, ఆ మింగి మింగినా ఏం కాదు పెద్ద.
నువ్వు తీసుకొచ్చినావా?
అన్నీ
కనీసం వాడంతా బాగా అంటుండు చూడు. వాడి మాటలు నమ్ము అమ్మా.
జాన్సన్ స్టూడెంట్, జాన్సన్ స్టూడెంట్ ఆడు. జాన్సన్ ఆ పిల్లగాడు
వీడా
కాదు, కనీసం వాడు వాని కోసం ఆయన పట్టుకోండి అమ్మా, పంపించద్దు, ఎక్కడ పంపించకండి, గట్టి పట్టుకో.
నీళ్ళు మింగిందా అనేమన్నా?
ఏం కాదులే, ఆ మింగి మింగినా ఏం కాదు పెద్ద.
నువ్వు తీసుకొచ్చినావా?
ఒక్కసారి ఆ బాబు మాటలు వింటుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. ఆల్రెడీ ఫాదర్ అదే చెరువులో దూకి చనిపోయాడు. ఆ తండ్రిని పోలీసులు వెతుకుతున్నారు. 5 ఏళ్ల వయసులోనే నిజంగా ఆ కుర్రాడికి ఎంత నాలెడ్జ్ ఉందో మనం ఒకసారి ఆలోచించాలి. కేవలం 5 ఏళ్ల వయసు మాత్రమే ఉంది ఆ బాబుకి. 5 ఏళ్ల వయసులో ఆ తండ్రి చెరువులో దూకి చనిపోయాడని ఒక నిర్ణయానికి వచ్చిన బాబు, తల్లి కూడా అక్కడే చెరువులో దూకడంతో తట్టుకోలేకపోయాడు. వాడి హృదయం, వాడి ఏడుపు వింటుంటే నిజంగా మనకు కూడా కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ తట్టుకోలేకపోయాడు. అమ్మ ప్లీజ్ మా, అమ్మ ప్లీజ్ అమ్మా, దయచేసి నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు దూకొద్దమ్మా అంటూ ఆ బాబు ఏడుస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరి హృదయాన్ని కదిలించేసింది ఈ సంఘటన. నిజంగా బీబీ నగర్ చెరువు దగ్గర జరిగిన ఈ సంఘటన నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే బాగా చదువుకున్నవాడు ఆ సురేందర్, ఖచ్చితంగా బాగా చదువుకొని ఒక బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. మంచి జాబ్ ఉంది, మంచి శాలరీ ఉంది, మంచి భార్య ఉంది, మంచి కుటుంబం ఉంది. ఇంత ఉన్న తర్వాత కూడా ఎందుకు ఈ పని చేశాడనేది అర్థం కాని పరిస్థితి. తెలివి తక్కువ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? చనిపోతే తనకు కలిగే లాభం ఏంటి? ఇదంతా అర్థం కాని పరిస్థితి. సురేందర్ తీసుకున్న ఈ విషాదకరమైన ఈ అనాలోచిత నిర్ణయంతో ఇప్పుడు అతని భార్య కూడా, సంధ్య కూడా ఎమోషనల్గా ఒక నిర్ణయం తీసుకుంది. ఆ బావిలో దూకే, అదే చెరువులో దూకే ప్రయత్నం చేసింది, దూకేసింది. అక్కడ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయి కాబట్టి ఆమె ప్రాణాలతో బయటపడగలిగింది. లేకపోతే చాలా దారుణమైన పరిస్థితి ఇది. ఆ 5 ఏళ్ల బాలుడు ఏడుస్తుంటే నిజంగా గుండె కదిలిపోతుంది, కరిగిపోతుంది, కడుపులోంచి దుఃఖం తన్నుకొస్తుంది. ఎందుకు ఈ పిల్లాన్ని అనాథగా మార్చాలనుకున్నారు? వాడి ఏడుపు చూస్తుంటేనే నిజంగా బాధేస్తుంది. వాడిని చూస్తుంటేనే, ఆ ఏడుపు వింటుంటేనే బాధేస్తుంది. అక్కడున్న వాళ్ళ కళ్ళలో నీళ్లను చూడొచ్చు. ఎందుకురా నాయన నువ్వు ఇంత తప్పు చేసావు అని ఆ సురేందర్ని నిలదీసి అడగాలి అనిపిస్తుంది. పాపం ఆ అమ్మాయికి, ఆ సంధ్య కూడా, సురేందర్ వైఫ్ కూడా ఎమోషనల్గా నీళ్ళలో దూకింది, కానీ కొడుకు ఏడుస్తుంటే చూసి తట్టుకోలేకపోతుంది. నిజంగా ఎవరైనా సరే ఆత్మహత్యలు చేసుకోవడం పాపం కాదు, మీ కుటుంబ సభ్యులకు మీరు విధించే మరొక మరణ శిక్ష లాంటిది. ఆత్మహత్య చేసుకోవడం దుర్మార్గం మాత్రమే కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తీరని దుఃఖాన్ని మిగిల్చిపోవడం కాదు, బండెడు కష్టాల్ని కూడా మిగిల్చినట్టు అవుతుంది. ఇవాళ సురేందర్ తీసుకున్న ఈ నిర్ణయం చూస్తుంటే చాలా బాధ కలుగుతోంది, హృదయం కదిలిపోతుంది. భార్య కొడుకు ఇవాళ అనాథలుగా మారిపోయారు. అతని భార్య కొడుకు ఇవాళ బతకలేని పరిస్థితి, అతని భార్య కొడుకులకి దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. 5 ఏళ్ల బాబు కన్న తండ్రి ఒక అనాలోచిత నిర్ణయానికి లోనైపోయి, మానసిక ఒత్తిడికి లోనైపోయి పోయి చావు నన్ను పిలుస్తుంది అంటూ చెరువులో దూకేసి చనిపోతే ఏ కొడుకు తట్టుకోగలడు? 5 ఏళ్ళంటే ఈ జనరేషన్లో పిల్లలకు అన్నీ అర్థమవుతున్నాయి, అన్ని విషయాలు తెలుస్తున్నాయి. పోనీ ఏదో వేరే ఇంకా జ్ఞానం రాలేదన్నట్టు కాదు, తండ్రి చెరువులో దూకాడు అంటే వాడికి తెలుసు ఇంకా మా నాన్న తిరిగి రాలేడు, చనిపోయాడని. ఇవాళ ఉదయం నుంచి బీబీనగర్ చెరువులో గాలింపు కొనసాగింది. ఈ గాలింపులో సురేందర్ డెడ్ బాడీ కూడా దొరికింది. కుటుంబ సభ్యులకు పోలీసులు పోస్ట్ మార్టం తర్వాత అందించినట్టుగా తెలుస్తుంది. ఆ విజువల్స్ అన్ని మనం చూస్తున్నాం. కానీ సురేందర్ ఇంత అనాలోచిత నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో ఎవరికి అంతు చిక్కడం లేదు. ఒకవేళ పని ఒత్తిడి పెరిగిందా, పని ఒత్తిడి వల్ల అతను స్ట్రెస్లోకి వెళ్ళిపోయి అతని మైండ్ పనిచేయలేదా, లేకపోతే అతనికి ఏం చేయాలో తోచలేదా, ఈ తోచని స్థితిలో వెళ్ళి చెరువులో దూకేశాడా? ఎందుకు తన భార్యకి 5 ఏళ్ల కొడుక్కి అన్యాయం చేయాలనుకున్నాడు? ఎందుకు వాళ్ళని అనాథలుగా వదిలేసి వెళ్ళాలనుకున్నాడు? ఎందుకు వాళ్ళ జీవితాల్ని నాశనం చేయాలనుకున్నాడు? తను తనువు చాలిస్తే నష్టపోయేది తనలో అర్ధభాగమైన తన భార్య అని, తన రక్తం పంచుకు పుట్టిన కొడుకని ఎందుకు సురేందర్ ఆలోచించలేకపోయాడు అనేది ఇప్పుడు బాధ కలిగిస్తుంది. బీబీనగర్లో జరిగిన ఈ సంఘటన నిజంగా దుఃఖాన్ని కలిగిస్తుంది. నిజంగా ఆ బాబు కన్నీళ్లకు సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? మీకేమనిపిస్తుంది ఆ చిన్నోడు ఏడుస్తుంటే? ఒక్కసారి ఆ చిన్నోడు ఏడుస్తుంటే మీకేమనిపిస్తుంది? ఒకసారి ఆలోచించండి.
ఆయన పట్టుకోండి అమ్మా, పంపించద్దు, ఎక్కడ పంపించకండి, గట్టి పట్టుకోండి.
ఏం కాదులే, ఏం కాదులే, ఆ మింగినా ఏం కాదు గణపతి.
నువ్వు తీసుకొచ్చినావా? కనీసం వాడంత బాగా అంటుండు చూడు, వాడి మాటలు అమ్మా.